వంగవీటి మోహనరంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలు kphb కాలనీ టెంపుల్ బస్ స్టాప్లో ఘనంగా నిర్వహించారు. రాజకీయ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా janasena కాన్స్టిట్యూయెంట్ అభ్యర్థి ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ పేద, బలహీన, బడుగు వర్గాల ప్రజలకు వంగవీటి మోహన రంగా గారు చేసిన సేవల గురించి గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు పలు ప్రాంతాల్లో ఈరోజు ఆయన జయంతి వేడుకలు జరుపుకుంటున్నారంటే ఆయన ప్రతి ఒక్కరి గుండెల్లో స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆయన ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా kphb కాలనీ వంగవీటి రంగా గారి కమిటీ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, బెజవాడ బెబ్బులి విఎం రంగా, జోహార్ విఎం రంగా.
బెబ్బులి రంగా, జోహార్ టైగర్ రంగా, జోహార్ విఎం రంగా. కొంచెం గట్టిగా కేపీహెచ్బి అందరికి వినపడేలా.
ఏం సౌండ్ కదా, సరిగ్గా వస్తలేదు, రావట్లేదు.
జోహార్ వం